జై అర్చక, జై జై అర్చక. నా పేరు తిరునగరి వెంకటాద్రి స్వామి, ఉమ్మడి కరీంనగర్ జిల్లా అధ్యక్షుడిని, రాష్ట్ర ధూపదీప నైవేద్య అర్చక సంఘం ప్రధాన కార్యదర్శిని. ఇన్ను ఈరోజు వీడియో చేయడానికి కారణం, మా ఈ వీడియో ద్వారా మాట్లాడడం ఎందుకు అంటే, నిన్నటి రోజున ఆనంద్ శర్మ గారు జోగులాంబ గద్వాల జిల్లా ఉప ప్రధాన అర్చకులు, వారు ధూపదీప నైవేద్య అర్చకుల పైన అనేకమైనటువంటి కామెంట్స్ చేయడము, ఈ వ్యవస్థనే లోపభూయిష్టంగా ఉన్నదని చెప్పడము ఇది సమంజసం కాదు. ఎందుకంటే గతంలో అనేక ప్రాచీన గ్రామాల లోపల, ప్రాంతాల లోపల ప్రాచీనమైనటువంటి దేవాలయాలలో ధూపదీప నైవేద్యము ఉండాలని కీర్తిశేషులు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి కీర్తిశేషులు రాజశేఖర రెడ్డి గారు సంకల్పించినటువంటి పథకం ఇది. ఎన్నో విధాలుగా పరిశీలించి ఈ పథకాన్ని అమలు చేయడం జరిగింది. దీనిలో పనిచేసేటువంటి అర్చకులు గ్రామీణ ప్రాంతాలలో ఉన్నటువంటి అర్చకులు మాత్రమే. వారు ఎలాంటి అనాధారకు లోచుకొని దేవాలయంలో పూజాధిక్రియలు కావిస్తూ నిత్యము ఆ దేవుడిని సేవిస్తూ కొలిచేటువంటి అర్చకులు. వారిపైన వారు ఇలాంటి మాటలు మాట్లాడడం సమంజసం కాదు. ఆనంద్ శర్మ గారు మీతో పాటు అనేకమైనటువంటి పుణ్యక్షేత్రాలు, దేవాలయాలు, పెద్ద పెద్ద దేవాలయాలు ఉన్నాయి. మరి వారి మీద రానటువంటి యొక్క విమర్శలు, వివాదాస్పదమైనటువంటి మాటలు మీ మీద ఎందుకు రావడం జరుగుతున్నది? ఇది మీరు ఆలోచించుకోవాలి. మొట్టమొదటిగా నేను సక్రమంగా దేవాలయంలో పూజ చేసినచో నా మీద రాదు అనే భావన మీలో ఉండాలి. కాబట్టి మీరు దయచేసి మీరు ముఖ్యంగా ఫస్ట్ మీ ఆత్మవిమర్శన చేసుకోండి. మీరు చేసేటువంటి వాటిపైన మీరు ఆత్మవిమర్శన చేసుకుంటూ మాట్లాడండి. ఇంకొకసారి మా ధూపదీప నైవేద్య అర్చక పథకాన్ని మీరు అలా మాట్లాడితే ఊరుకునేది లేదు. అర్చకులందరూ కూడా సంఘటితమయ్యి మీకు తగినటువంటి బుద్ధి చెప్తారని తెలియజేస్తున్నాం. జై అర్చక, జై జై అర్చక.